హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మేము వేరే ఫంక్షన్ ఉంది వెళ్తా ఉన్నాము. మా అక్క కూతురు వాళ్ళది ఫంక్షన్ ఉంది, అందుకే అందరం రెడీ అయ్యి వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. ఈరోజు వీడియో షేర్ చేస్తాను. Please do subscribe my channel and like, share, comment friends. ఇక్కడ ఉండేదంతా మా వాళ్ళే ఫ్రెండ్స్. మేమే వెళ్ళాం స్టార్టింగ్లోనే, ఇంకా వస్తారు అందరూ. ఇక్కడే మా అక్క ఆ కూతురు, ఆ పాపదే ఈరోజు ఫంక్షను. బాగుంది కదా అమ్మాయి, హీరోయిన్ లాగా ఉంది కదా. మాకైతే నచ్చింది, మీకు నచ్చిందా పాప? రెడీ చేసి తీసుకొని వచ్చి బయట కూర్చోబెట్టాము. ఇంకా నలుగులు పెట్టాలి కదా, అందుకనేసి ఇంకా వన్ బై వన్ వస్తూ ఉన్నారు అందరూ. ఇంకా అమ్మాయికి నలుగులు పెడతా ఉంటారు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మా ఆయన్ని పిలిచేది మర్చిపోయినాను ఫ్రెండ్స్ నేను, అందుకే వాళ్ళందరూ నవ్వుతూ ఉండారు. మళ్ళీ లాస్ట్లో వచ్చి అక్షింతలు వేసినాడు.
ఎందుకట్లా? రసం, చికెన్, వైట్ రైస్, రైతా.